ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. వైఎస్ జగన్ కు ఇప్పుడే గుడ్ న్యూస్ చెప్పిన ఎన్నికల కమిషన్ ఈ స్థానాలన్నింటిలో మళ్ళీ చెకింగ్ అయితే చేస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో విపక్ష కూటమి అయినటువంటి టీడీపీ కూటమి ఘన విజయం సాధిస్తే అధికారంలో ఉన్న వైసీపీ అయితే ఘోర పరాభవం చవిచూసింది. ఈ నేపథ్యంలో ఎన్నికల ఫలితాలపై స్పందించిన జగన్, వైసీపీ అధినేత సీఎం జగన్ ఏదో జరిగిందంటూ అనుమానాలు అయితే వ్యక్తం చేశారు. అయితే ఆధారాలు లేకుండా మనం ఏమీ చేయలేమంటూ నిర్వేదం కూడా వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా చూస్తే ఈవీఎంల పనితీరుపై అనుమానం అయితే వ్యక్తం చేస్తూ ఇప్పటికే ఎక్స్లో పోస్ట్ పెట్టిన వైఎస్ జగన్ అంటే ట్విట్టర్లో పోస్ట్ అయితే పెట్టారు. ఎమ్మెల్యేలు వైసీపీ నేతలతో జరిగిన భేటీల్లో ఈ మధ్యకాలంలో పలు భేటీలు జరిగాయి. ఆ భేటీలో కూడా ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించినట్లు తెలుస్తోంది. దీంతోపాటు ఎన్నికల సంఘానికి ఈవీఎంలను ర్యాండమ్గా పరిశీలించేందుకు, అంటే వారికి అనుమానం ఉన్న ఏరియాల్లో ఓట్లు ఎక్కువ పడతాయనుకున్న ఏరియాల్లో పరిశీలించేందుకు దరఖాస్తు చేసినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో ఎంపిక చేసిన నియోజకవర్గాల్లో ఈవీఎంలను పరిశీలించేందుకు అవకాశం ఇవ్వాలని నిబంధనల ప్రకారం ఈసీని కోరినట్లు సమాచారం. అయితే జాతీయ స్థాయిలో ఈసారి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎంల చెకింగ్ వెరిఫికేషన్ కోసం ఈసీకి ఇప్పటివరకు 8 దరఖాస్తులు వచ్చాయి. అందులో లోక్సభ సీట్లలో 8, అసెంబ్లీ కోసం 3 దరఖాస్తులు వచ్చినట్లు తెలుస్తోంది. ఇందులో వైసీపీ తరపున విజయనగరంలోని బొబ్బిలి, నెల్లిమర్లలోని ఒక పోలింగ్ కేంద్రంలో కూడా వెరిఫికేషన్ కోసం దరఖాస్తులు వచ్చినట్లు తెలుస్తుంది. అలాగే గజపతి నగరం అసెంబ్లీలోని ఓ పోలింగ్ కేంద్రం, ఒంగోలులో 12 పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేషన్ కోసం దరఖాస్తులు అయితే చేశారు. సో టోటల్గా ఇంచుమించు చూసుకుంటే 12 3 15 ప్లస్ 8 ప్లస్ ఇక్కడ 1 16, మొత్తం 24 స్థానాలు, ఈ ఒక 8 మొత్తం 24 స్థానాల్లో అయితే కనుక రీవెరిఫికేషన్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఈసీ నిబంధనల ప్రకారం ఎలక్షన్ కమిషన్కు పిటిషన్ దాఖలు చేసిన 4 వారాల్లో వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలుస్తోంది. అనంతరం ఈవీఎంలను తిరిగి పరిశీలించి ఈసీ క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అప్పుడు ఒకవేళ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఏమన్నా తప్పు ఏమన్నా ఉన్నట్లయితే అప్పుడు వైసీపీ తీసుకోబోయే నిర్ణయం ఎలా ఉంటుందనేది ఉత్కంఠ అయితే నెలకొంది.